హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. చూడండి, ఇదంతా మన గుంటూరు మిర్చి యార్డ్లో కోల్డ్ స్టోరేలు. నిన్న మీ సూరిబాబు మాట్లాడుతున్న. ఈరోజు డేట్ వచ్చి జూన్ నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. చూడండి, మిర్చి బేరాలు ఇలాగా పద్నాలుగు వేలు చేసి అడిగారు. ఇవైతే ఈరోజు ఏసీ కాయ, నాన్ ఏసీ కాయలు బాగా నెమ్ములు ఉన్నాయి, లేకపోతే మంచి కాయలే పదిహేను వేలు పైన లేవే, పద్నాలుగు వేలు చేసి అడిగారు. ఇలాగా ఈ విధంగా బేరాలు జరుగుతున్నాయి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, subscribe అండ్ షేర్. ఎవరైనా మన మిర్చి అడుగుని తెలియకపోతే వాళ్ళకి తెలియజేయండి. చూడండి, వచ్చేసరికి పన్నెండు వేలు చేసి అడుగుతున్నారు పార్టీ. పన్నెండు వేలు అయితే కాదు కూడా పదమూడు వేల ఐదు వందలు బేరమైంది. ఇదిగోండి, ఇవి కూడా అంతే. ఇవి అయితే పన్నెండు వేలు కాయలు, మంచి కాయలు ఇవి. ఇవి కూడా పన్నెండున్నర పన్నెండు వేల ఐదు వందలు బేరమైన ఇవి. ఈ విధంగా బేరాలు జరుగుతున్న వీడియో ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, మచ్చులు చూస్తున్నారు ఇలాగా ఈ విధంగా. ఇవి తాలుగాయలు అండి. చూడండి, ఇవి అయితే వంద రూపాయలు అండి. వంద రూపాయలు చేసి బేరమైన తాలుగాయలు వచ్చేసరికి తేజ తాలు. నేను లేటెస్ట్ వీడియోస్ మన గుంటూరు మిర్చి యార్డ్ కోసం మీకు డైలీ పెడతా ఉంటాను. చూడండి, ఇది కూడా ఇవి వచ్చేసరికి అయితే ఇవి పద్నాలుగు వేలు చేసి బేరం. పార్టీ పదమూడు అన్నారు, రైతు పద్నాలుగున్నర చెప్పారు, లాస్ట్ పద్నాలుగు వేలు చేసి బేరమైనాయి. చూడండి, కాయలు క్వాలిటీ కూడా బాగున్నాయి, నాన్ ఏసీ కాయలు. ఈ విధంగా మచ్చులు ఇలా చూస్తారు. మనకు నచ్చిన బస్తా కోయరు, వాళ్ళకి నచ్చిన బస్తా కోసి చూస్తారండి. ఎందుకంటే ఎక్కడ ఏముందో డౌట్ డౌట్ క్లియర్ చేసుకోరు. చూడండి, అలాగా మధ్య మధ్యలో కోసి చూస్తారు. పద్నాలుగు వేలు చేసి బేరమని నాన్ ఏసీ తేజాలు ఇవన్నీ కూడా. ఈ విధంగా డైలీ మన గుంటూరు మిర్చి యార్డులు నా ఛానల్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి మర్చిపోకుండా. బేరాలు నలుగుతా ఉన్నాయి, రేట్లు రేట్లు నలుగుతున్నాయి. లాస్ట్ పద్నాలుగు వేలు చేసి అయిందిలేండి బేరము. కానీ ఈ విధంగా చూడండి, ఇవి వచ్చేసరికి మళ్ళీ తాలు ఇవి కూడా ఏడు లాటు తాలు. ఇవి తొంభై ఐదు వందలకే పార్టీ అడిగారు, కాదు కూడదని చెప్పి తొంభై ఎనిమిది రూపాయలు చేసి బేరమని. ఏదైనా వంద రూపాయలు అండి, ఇంకా కాట అయ్యేసరికల్లా వంద రూపాయలు అయిపోయింది. వంద రూపాయలు చేసి బేరమని ఇవి తాలు తేజ. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ఇది వేరే కోల్డ్ స్టోరేజ్, ఇక్కడ కాటాలు వేస్తున్నారు. ఆ కాయలు నెక్స్ట్ పెడతాను. తేజాలు పద్దెనిమిది వేలు చేసి బేరమని అండి. తేజ కాయలు పద్దెనిమిది వేలు చేసి రెండు లాట్లు, నూట యాభై లాటు. ఇగోండి చూడండి, కాయలు పద్దెనిమిది వేలు చేసి. రైతు వారం రోజులైన తెచ్చి రోజు పద్దెనిమిది వేలు అడిగితే వేయట్లేదంట. ఈరోజు ఆఖరికి మరి లాస్ట్ రోజు మళ్ళీ రేపు నేను మారిపోతే రేట్లు పద్దెనిమిది వేలకి వేస్తారనమాట. అది నూట యాభై లాటు, ఇది ముప్పై రెండు లాటు. ఈ రెండు లాట్లు కూడా వచ్చేసరి పద్దెనిమిది వేలు చేసి బేరం అయిందండి. ఇలాగా చూడండి కాయలు, నెంబర్ వన్ కాయలు. ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వారం అయిందంట దిగి అక్కడ వచ్చి. ఈ విధంగా మిర్చి కోల్డ్ స్టోరేలు బేరాలు జరుగుతూ ఉన్నాయి. ముఠావులు కాటాలు వేస్తున్నారు వీళ్ళే. ఆ కాటాలు వేసింది వీళ్ళు. బేరమైనప్పుడు వీడియో ముందు వెనక వెనక ముందు పెట్టి అంతే, ఇంకేం కాదు. కానీ చూడండి, కాటాలు అయితే అయిపోతుంది ఇలాగా పద్దెనిమిది వేలు బేరమైంది. లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇవి కూడా వంద రూపాయలు చేసాయి. నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ వచ్చేసరికి ఇవి వంద రూపాయలు చేసి బేరమైనాయి అన్నమాట. నాలుగు బస్తాలు, నాలుగు లాటు, అవి కూడా వారం అయిందంట దిగ్గు కూడా. ఇదిగోండి మచ్చికాయలు చూడండి, అవే మచ్చికాయలు కట్టుకున్నారు. అది రూల్ ప్రకారం. Like and subscribe.